హలో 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 డ్రాలు పదమూడవ జతగా శ్రీ వల్లే దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఆర్కే రెడ్డి bulls బీరం శేషారెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అది ఇది ఎలాగో అది ఎలాగో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు కామెంట్ సూపర్ లక్ష్మీదేవి గారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా రావాలా జనాల స్పందన విజిల్స్ తొలు పద్నాలుగవ జత శ్రీ వెంకటగిరి గీతాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు ఉమామహేశ్వర కోల్డ్ స్టోరేజ్ చెప్పులమడుగు కడప జిల్లా కల్కి కాళీ గిత్తల జత బయలుదేరి రావాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు బిఆర్కే రెడ్డి గారు గౌరవ వీరం.
పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత ఐదవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఆరు. బిఆర్కే రెడ్డి bulls బీరం శేషారెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం. పద్నాలుగు కల్కి కాలి గిత్తల జత బయలుదేరి రావాలా? అనా దయచేసి అనా దయచేసి కామ తలకుండా తొలలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగులని సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ ఏడు. పద్నాలుగవ జత వారు మారురెడ్డి మహేశ్వర రెడ్డి గారు, ఉమామహేశ్వర కోల్డ్ స్టోరేజ్ వారు బయలుదేరి రావాలయ్యా, రావాలా? జనాల స్పందన విజిల్స్. ఆహాహాహా.
నిమిషానికి వారు పోతాను.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో మొదటి స్థానానికి కేవలం రెండు సెకండ్ల మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండు సెకండ్ల మాత్రమే ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఎనిమిది. ఆహాహా. మొదటి బహుమతి నలభై వేల రూపాయల నాలుగు కట్టెలు. ప్రస్తుతానికి ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళు బొమ్మాయి సుప్పరి లక్ష్మీదేవి గారి అఖండ భద్రంగా ఉన్నాయి. పదహైదు రౌండ్లు పూర్తి చేసి తిరిగి తొమ్మిది అడుగులు వేస్తేనే ట్రాన్స్ఫర్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. అదే మొదటి స్థానంలో కొనసాగులోనే ఉన్నారు ఓబుల్ రెడ్డి గారు. పోరాడాలా?
ఆషామాషా పోటీ కాదండి, వెనుక మహానుభావులు ఉన్నారు, వేద వేద పండితులు ఉన్నారు. వస్తది నెక్స్ట్ బుల్లెట్ వస్తది. ఆహా పోరాడాలా ఓపులు. చివరి సెకండ్ల వరకు పోరాడితేనే ఏదైనా విషయానికి సాంకేతం. మరే దయచేసి నియమ నిబంధనల మేరకు తోలాలా. ఏ టీం అయినా సరే చక్కటి సారథ్యం వహించాలా చివరి సెకండ్ వరకు కూడా. పోరాడాలా సేకరణ. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం రెండు పన్నెండు మండల నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. సమయం అండి మీకు ఐదు నిమిషములు ఉన్నది. పది నిమిషాలు పూర్తయిందండి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన రావాలా?
పద్నాలుగవ జత వారు రావాలన్నా.
అనా దయచేసి కామ తలకుండా తోలాలా, నిబంధన మీరు తోలాలా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఏడు సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ పన్నెండు. దయచేసి నిబంధన తొలాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సమయం
పద్నాలుగవ జత వారు త్వరగా వచ్చి కాడి కట్టాలన్నా.
తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాల, మొదటి స్థానంలో కొనసాగాలన్నా సమయం మూడు నిమిషములు ఉన్నది. పన్నెండు నిమిషాలు పూర్తయిందంటే వెళ్ళే రౌండ్ పదమూడు. ఆహా,
పద్నాలుగవ కాడి త్వరగా రావాలన్నా, కాడి కట్టాలి.
నా మారంరెడ్డి మహేశ్వర గారనా, సుధాకర్ అన్న రావాలన్నా?
నీ తెచ్చి అయిపోయినా.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు, అనగా ఇరవై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పద్నాలుగు. బిఆర్కే రెడ్డి బుల్స్ వీరం శేషారెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
బహుమతి ముఖ్యం కాదన్నా, రికార్డు కావాలి.
చక్కగా సరసం వహించాలని ఆరు
బారు బారు.
కానీ వెనక మహానుభావులు ఉన్నారు, వస్తుంది నెక్స్ట్ రాకెట్ ఉంది. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. దయచేసి నియమ నిబంధన మేరకు తోలాలి.
రథసారథులు గమనించుకోవాలండి.
ఎవరిది
ఏకా అటు చివరికి వెళ్ళి తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
ఇది వేసేది లేడు లేడు ఇప్పుడు లేడు, ఓ రాధాకు పోయాడు.
పదహైదవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఇరవై సెకండ్లు. ఆహా, సమయం మీకు
ఏమిటి ఇదేమో చెప్తా చెప్తాను నెంబరు ఏవో దానికి
పది సెకండ్లు.
ఏ?
సమయం మీకు ఐదు సెకండ్లు.
బండి ఎవరిది? ఏమో ఆమె జాడతా రాలే, చేసి వేస్ట్ రాలే వేరే బండి.
సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని పదహారవ రౌండ్లు ఎనభై ఐదు ఎనభై నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని, అనగా నాలుగు వేల ఐదు వందల ఎనభై నాలుగు అడుగుల.